హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మరో కొత్త వెహికల్తోని మీ ముందుకు వచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి 2014 ZDI vehicle, Swift ZDI vehicle అండి. ఇది వచ్చేసి షార్ట్ డిక్కి బండి అండి, SWIFT ZDI vehicle. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుందండి. ఇది వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా మీకు లోను మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే ఇస్తామండి, మేమే చేయించి ఇస్తామండి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఒకసారి మీకు ఆ చిన్నగా టాప్ కాడ ఒకటి సొట్టబడ్డది, అది తప్ప ఇంకా మిగతా బండి సూపర్. మేము ఒకసారి బండి చూపిస్తాం, మొత్తం చూడండి ఒకసారి. చూసుకోవచ్చు. Top model vehicle, ZDI, alloy wheel చూసుకోవచ్చు. బ్యాక్ వైపరు, డిఫాగరు అన్నీ వస్తాయండి. సీల్ టైరు. ఇది వచ్చేసి left side air bag, reverse camera. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయండి, కొత్తగానే ఉన్నాయి, చూసుకోవచ్చు. పవర్ విండో, రూప్ కూడా చూసుకోవచ్చు. ఈ రైట్ సైడ్ డోరు. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు, పవర్ విండోస్.
రివర్స్ కెమెరాది, ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ కంపెనీది, ఆడియో కంట్రోలు వచ్చేసి, ఏసీ చూసుకోవచ్చు. 5 speed manual gear. 1,36,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఇది ఎయిర్ బ్యాగు, ఆడియో కంట్రోలు, ఇక్కడ కో ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు మీకు చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా చూసిరా? Reverse camera, reverse camera, full top end vehicle. Okay friends, vehicle మొత్తం చూసిరు కదా. చిన్నగా అది అక్కడక్కడ కొద్దిగా వేరే టచ్అప్లు అయినాయండి. ఇది వచ్చేసి 2014 మోడలు ZDI vehicle అండి. మీకు వచ్చేసి దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఆడియో కంట్రోల్ వస్తుంది, టోటల్ బ్లూటూత్ కనెక్టింగ్ టోటల్ అన్నీ వస్తాయండి. దీనికి వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. తెలంగాణలో మీరు సివిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా ఒక 3 లక్షల నుంచి 3,50,000 వరకు లోన్ కూడా అవుతుందండి. దీని రీడింగ్ వచ్చేసి 1,36,000 కిలోమీటర్లు. ఇప్పుడు చూపించిన కదా, 1,36,000 కిలోమీటర్లు తిరిగింది. మీరు వెహికల్ వచ్చి చెక్ చేసుకొని, కావాలంటే ఒక 10 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చేసుకొని, చేసుకున్న తర్వాతనే మీకు నచ్చితేనే తీసుకొని, కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని, మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చి పెట్టారు, మీ అనుకున్న రేటుకు అమ్మిస్తామండి. మీకు దగ్గర ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా అమ్మిస్తామండి. మీరు ఏ వెహికల్ అయినా కూడా మన వరంగల్లో కానీ హైదరాబాద్లో కానీ ఎక్కడున్నా వెహికల్ తీసుకురండి, మేము అనుకున్న రేటుకు మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా దగ్గర ఎప్పటికీ 30-40 కార్లు కూడా ఉంటాయండి. మీరు వచ్చి చెక్ చేసుకోరి. ఈ వెహికల్ మాత్రం 2014 SWIFT ZDI vehicle అండి. మీకు వచ్చేసి లోన్ అవైలబుల్ ఉంటుంది. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను. మరి మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు అప్డేట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మీకు ఎందుకంటే మా వచ్చే వీడియోలు ప్రతి వీడియో అప్డేట్ కావాలంటే ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. పెట్టుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకుంటాను, కానీ ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెడతలేరండి. ఇది వచ్చేసి మీకు 80,000 రూపాయలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని మీ అన్న, ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, ఇందులో కూడా కొద్ది అంత బార్గెనింగ్ ఉంటుందండి. కేవలం 3,80,000 రూపాయలు చెప్తాము. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తానండి, వారికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుంది. డైరెక్ట్ మా ఆఫీస్కి రావచ్చు. ఇంకేమైనా డౌట్ ఉన్నదనుకో కింద నంబర్ ఇస్తాను కాబట్టి వారికి కాల్ చేయండి. Okay friends, right.